రెండు సార్లు తెలంగాణ ప్రజలు కర్రు కాల్చి ఆ అహంకారపూరితమైన నాయకులకి బుద్ధి చెప్పారు. అయినా ఇంకా సిగ్గు రాలే, ప్రజలకి మంచి చేయాలనే ఆలోచన ఇంకా రాలే. కేవలం అధికారం అనే దాహంతో అధికారం కోసం రంకెలేస్తున్నారే తప్ప 10 సంవత్సరాల పరిపాలనలో ఉన్నప్పుడు పేదవాడికి కావలసిన అవసరాలు తీర్చాలి అని ఆలోచన రాని ఆ పెద్ద మనుషులు ఈనాడు ఈ ఇందిరమ్మ ప్రభుత్వం, మీ దీవెనలతో వచ్చిన ప్రభుత్వం, ఈ ప్రభుత్వ పరిపాలన చూసి ప్రతిరోజు కడుపు నిండా నింపుకొని ఉన్న విషాన్ని చిమ్ముతూ ఎలా మాట్లాడుతున్నారో మీకు తెలియంది కాదు. 2 సార్లు బుద్ధి చెప్పారు. రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల కోసమే ఇప్పుడు ఆడుతున్న డ్రామాలన్నీ, అంతకు మించి ఏమీ లేదు. పేదోడి పట్ల ప్రేమతో కాదు, పేదోడి కష్టాలు తీర్చాలని కాదు, ఈ స్థానిక సంస్థ ఎన్నికల్లో వాళ్ళ ఉనికి కోల్పోతే రెండోసారి పార్లమెంటులో ఎలా అయితే గుండు సున్నా వచ్చిందో ఈ స్థానిక సంస్థల్లో కూడా అదే పరిస్థితి ఉందని ఈనాడు రోడ్డెక్కి అసభ్య పదజాలాలతో పెద్దలని విమర్శిస్తున్నందుకు తప్పకుండా తెలంగాణ ప్రజలు మూడోసారి కూడా ఎర్రటి కర్రు కాల్చి మూడోసారి కూడా మళ్ళీ ఆ పెద్ద మనుషులకి వాత పెట్టడం తథ్యము అని ఇప్పుడే హైదరాబాద్లో రంకెలేస్తున్నారు. ఆ రంకెలకి సమాధానం ఈ సభ. తప్పకుండా కర్రు కాల్చి వాత పెట్టే రోజు అతి దగ్గరలోనే ఉంది.